నేను మీ శ్రీ కృషి పబ్లికేషన్స్ పుస్తక రచయిత, అదేవిధంగానే తెలుగు ఫ్యాకల్టీ నాగమణీందర్ రెడ్డి అండి. తొలిసారి మన వీడియో చూసే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇక్కడ చాలా మంది DSC అభ్యర్థులను బాధ పెడుతున్నటువంటి అంశం ఏంటి సార్ అంటే DSC కట్ ఆఫ్ అండి. మరి DSC కట్ఆఫ్ మార్కులకు సంబంధించి నిన్న రోజు క్లియర్ గా చెప్పానమ్మా. ఏమని సార్ ఇక్కడ అంటే, మరి ఇన్ని మార్కులు వస్తేనే ఉద్యోగం వస్తుంది, అన్ని మార్కులు వస్తేనే ఉద్యోగం వస్తుంది. మరి దీనికి సంబంధించి అసత్య ప్రచారాలు అనేవి ఎక్కువ జరుగుతున్నాయి. మరి దాన్ని మనం ప్రామాణికంగా తీసుకోవడానికి అవకాశం ఉంటుందా అంటే అవకాశం అనేది ఉండదు. ఎవ్ ఎక్కడా కూడా అఫీషియల్ గా ఇన్ఫర్మేషన్ అనేది రాలేదు అంటూ క్లియర్ గా చెప్పాను. ఈ యూట్యూబ్ లో వచ్చేటువంటి వీడియోస్ కానీ, వాట్సాప్ లో, టెలిగ్రాముల్లో, ఫేస్బుక్ లో వచ్చేటువంటి ఆ మెసేజ్లు కానీ ఏవి కూడా పట్టించుకోవద్దండి. అవన్నీ అన్నెసరీ విషయాలు. వాటిని చూసి మానసికంగా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు అంటూ క్లియర్ గా చెప్పాను. కానీ నిన్న రాత్రి ఒక చిన్న విషయం అండి. ఏంటి సార్ అంటే, ఒక DSC స్టూడెంట్ కాల్ చేశాడు మరి ఒక జిల్లా నుంచి. ఏంటన్నా ఏమన్నాడు సార్ అంటే, సార్ మా జిల్లాలో దాదాపు ఒక నాలుగు కోచింగ్ సెంటర్లు ఉన్నాయి. మరి నాలుగు కోచింగ్ సెంటర్లు కూడా అందులో ప్రముఖమైనటువంటి ఒక రెండు కోచింగ్ సెంటర్లు ఏమేసుకున్నారంటే, మా జిల్లాలో మూడు వందల యాభై ఉద్యోగాలు సాధించారు అని ఒక కోచింగ్ సెంటర్ వాళ్ళ యొక్క డిజైనింగ్ ఫామ్లెట్లు వేసుకున్నారు. అండ్ ఇంకో కోచింగ్ సెంటర్ కూడా మా జిల్లాలో మూడు వందల డెబ్బై ఉద్యోగాలు సాధించినటువంటి సంస్థ మాదే ఏకైక సంస్థ అంటూ వాళ్ళు వేసుకున్నారు. సార్ ఇక్కడే ఆ దాదాపు మూడు వందల యాభై, మూడు వందల డెబ్బై, ఆరు వందల ఇరవై, సారీ ఏడు వందల ఇరవై పోస్టులు పోయినాయి. మళ్ళీ మా పక్క మా జిల్లాలోని కొన్ని తాలూకా లెవెల్లో ఉంటాయి కదా కొన్ని సిటీస్ అండి. మరి ఇక్కడ చూసుకుంటే మా కోచింగ్ సెంటర్లో నూట యాభై ఇచ్చాయి, మరి ఇంకో కోచింగ్ సెంటర్లో నూట ఇరవై, ఇంకో దాంట్లో వంద అని వేశారు. మరి అసలు ఉన్నటువంటి ఉద్యోగాలు ఇన్ని లేవు మా జిల్లాలో, మరి ఇన్ని ఉద్యోగాలు ఎలా వచ్చాయి, అసలు మాకు ఉద్యోగం వస్తుందా, నాకు డెబ్బై ఏడు పాయింట్ ఎనిమిది ఒక్క మార్కులు వచ్చాయి, నాకు ఉద్యోగం వస్తుందా, బీసీఈనో సారీ అండి బీసీసీనో బీసీడీనో ఆ అభ్యర్థి క్లియర్ గా కాల్ చేసి చెప్పాడండి. మరి దీనికి సంబంధించి ఒక చిన్న క్లారిటీ ఏంటంటే, మీరు అక్కడ ఉన్నటువంటి కోచింగ్ సెంటర్లు ఆ యొక్క పాంప్లెట్ చూసి మీరు మోసపోవాల్సిన అవసరం లేదు సార్. ఎందుకంటే వాళ్ళ కోచింగ్ సెంటర్ వాళ్ళ యొక్క వివరాల్ని కరెక్ట్ గానే పొందుపరిచింటారంటే వాళ్ళు నిజంగానే వాళ్ళ సంస్థలో రెండు వందలు మూడు వందలు వందల ఉద్యోగాలు వచ్చింటాయి. కానీ మీరు వాటిని చూసి భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఉన్నా, మరి నేను ఏం చేశాను సార్ అంటే ఎక్స్ అనే కోచింగ్ సెంటర్ లో కోచింగ్ తీసుకుంటా ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో. రెండు వేల ఇరవైలో ఏం చేసింటానంటే వై అనే కోచింగ్ సెంటర్ లో కోచింగ్ తీసుకుంటా. రెండు వేల ఇరవై నాలుగు నుండి టెట్ సమయంలో ఏం చేశానంటే నాకు నచ్చలేదని బి అనే కోచింగ్ సెంటర్ లో కోచింగ్ తీసుకున్నా. కామన్ గా నేను ఒక్కనే అక్కడ కోచింగ్ తీసుకున్నానండి. మరి ఈ ఒక్క పర్సన్ మూడు కోచింగ్ సెంటర్ లో అక్కడ కోచింగ్ తీసుకోవడం వల్ల మరి ఆ ఎక్కువ మార్కులు రావడం వల్ల ఏం చేశారంటే ఆ మూడు కోచింగ్ సెంటర్లు కూడా ఈ అభ్యర్థి యొక్క డీటెయిల్స్ ను వాళ్ళ కోచింగ్ సెంటర్ లో మా అభ్యర్థి ఇక్కడ DSC DSC లో ఉద్యోగం సాధించాడంటూ అక్కడ వేసుకోవడం జరుగుతుంది. మరి ఇక్కడ మీరు ఒక్కొక్క కోచింగ్ సెంటర్ పాంప్లెట్లు కానీ ఒక డిజైనింగ్ చూసి మీరు బాధపడాల్సిన అవసరం లేదు. వాళ్ళ కోచింగ్ సెంటర్లు ఏమైనా తప్పు చేశారంటే వాళ్ళు ఏ తప్పు చేయలేదు. ఎందుకంటే వాళ్ళకి తెలియదు కదా అభ్యర్థి ఇంకొక కోచింగ్ సెంటర్ ఇంకో దాంట్లో కోచింగ్ తీసుకున్నాడు అనే విషయం వాళ్ళకి తెలియదు కాబట్టి. మరి వాళ్ళు చేశారు, వాళ్ళ లిస్టు ప్రకారం వాళ్ళు ఎంతమంది అయితే ఉద్యోగాలు వచ్చారో వాళ్ళు క్లియర్ గా పెట్టారు. ఈ కోచింగ్ సెంటర్ కూడా వాళ్ళ కోచింగ్ సెంటర్ లో ఎన్ని ఉద్యోగాలు వచ్చాయనేది వాళ్ళు క్లియర్ గా మెన్షన్ చేశారు. కానీ మన అభ్యర్థులు ఏమని పొరపడుతున్నారంటే ఒక్కొక్క కోచింగ్ సెంటర్ లో సపరేట్ సపరేట్ ఏమో అనుకున్నారండి. కానీ ఇక్కడ ఒకే పర్సన్, నేనే ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఏ బిసి అంటే ఇక్కడ మూడు వివిధ రకాలైన కోచింగ్ సెంటర్లో కోచింగ్ తీసుకొని నాకు జాబ్ వచ్చినప్పుడు నేను ఏం చేస్తున్నారంటే నా పేరును ముగ్గురికి కూడా అక్కడ ఉపయోగించుకోవడం అనేది జరుగుతుంది. మరి వీటిని చూసి DSC అభ్యర్థులు చాలా మంది గందరగోళం అవుతున్నారండి. సార్ ఈ కోచింగ్ సెంటర్లు ఎన్ని అసలు మాకు మిగిలిన పోస్టులు ఎక్కడ ఉన్నాయి, అసలు మాకు ఉద్యోగాలు వస్తాయా, వీళ్ళ కోచింగ్ సెంటర్ల యొక్క మార్కులు చూస్తూ ఉంటే అందరికీ కూడా eighty two, eighty three, eighty five ఈ రేంజ్ లో ఉన్నాయి. మరి సెవెంటీ సెవెన్, సెవెంటీ ఎయిట్ వచ్చినట్టు మాకు ఉద్యోగం వస్తుందా అంటూ ఒక అభ్యర్థి కాల్ చేసి నిన్న నైట్ ఎగ్జాక్ట్ గా టెన్ టెన్ థర్టీ ఆ టైంలో బాధపడ్డాడండి. మరి దానికి సంబంధించి క్లియర్ గా చెప్తున్నాను, ఇక్కడ ఎవ్వరు కూడా వాటిని చూసి భయపడాల్సిన అవసరం అనేది లేదండి. సో ఇది దానికి సంబంధించి ఇంకా మళ్ళీ క్లియర్ చెప్తున్నా, మరి యూట్యూబ్లలో వచ్చేటువంటి వీడియోలు అంటే డెబ్బై వస్తేనే ఉద్యోగం, ఎనభై వస్తేనే ఉద్యోగం, ఎనభై ఐదు వస్తేనే ఉద్యోగం, ఇలాంటి వీడియోస్ నమ్మాల్సిన అవసరం లేదు. మీ మానసిక ప్రశాంతతని కోల్పోవాల్సిన అవసరం అనేది ఎక్కడా కూడా.